ఎవడు? రామోజీరావు రాధాకృష్ణ అనేవాళ్ళు ఒక బ్రోకర్ లాంటి వాళ్ళు. Chandrababu గారికి బ్రోకర్లు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు రాసినటువంటి పేపర్లు టీవీలు దయచేసి ఎవరు చూడమాకండి. ఈ బ్రోకర్ గాళ్ళు రాసినటువంటి రాతలకి, బ్రోకర్ గాళ్ళు చెప్పేటువంటి వార్తలకి నన్ను అడిగితే నేనేం చెప్తా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, పేద వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు రాధాకృష్ణ రామోజీరావు కనుక ఎక్కడ రోడ్డు మీద కనపడితే ఈ కుర్రాళ్ళే చెప్పు తెగేటట్టు కొడతారు.
Down down Radhakrishna, down down Chandrababu, down down Radhakrishna, down down Chandrababu, down down Ramoji, down down Chandrababu, down down Radhakrishna, down down Chandrababu, down down Radhakrishna, down down Chandrababu. ఖండించండి ఆంధ్రజ్యోతి ఈనాడు రాతలను ఖండించండి. Down down Radhakrishna, down down Chandrababu.